Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈ రోజు మీ ముందుకి Honda CITY తీసుకొచ్చినండి. వెర్షన్లో వి వెర్షన్ అండి ఇది, మిడ్ వేరియంట్. వెహికల్ నెంబర్ చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబర్తో ఉందండి, 3333 అండి. వెహికల్ అయితే 2016 రిజిస్ట్రేషన్, మొత్తం అంతా 2016లో అండి. అలాయ్ వీల్స్ తో వెహికల్ అయితే వస్తుంది. నాలుగు టైర్లు సీట్స్ ఉన్నాయి అండి వెహికల్ కి. ఒకసారి వెహికల్ కూడా మీరు చూసుకోవచ్చు. ఒకసారి టైర్లు కూడా మీరు చూసుకోండి. నాలుగు బ్రిడ్జ్స్టోన్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా కూడా గుడ్ క్వాలిటీలో అయితే వెహికల్ అయితే ఉంది. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి. రెండు పవర్ విండోస్ తో వెహికల్ అయితే వస్తుంది. కస్టమర్ అయితే టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా దీనికి వేయించుకున్నారండి. సీట్ కవర్స్ కూడా గుడ్ గా ఉన్నాయి. ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉంటాయి. వెహికల్ అయితే steering controls, 5 gear manual speed తో అయితే వెహికల్ అయితే వస్తుంది. దీనికి సంబంధించినటువంటి మోర్ డీటెయిల్స్ డిస్ప్లే మీద మా నెంబర్స్ అయితే ఉంటాయండి. వెహికల్ అయితే మైలేజ్ పరంగా మనం మాట్లాడుకుంటే హైవే మీద 28 కిలోమీటర్లు పర్ లీటర్కి అయితే మైలేజ్ అయితే వస్తుందండి. కిలోమీటర్ డ్రైవ్ అయితే 1,00,033 కిలోమీటర్ డ్రైవ్ అయితే తిరిగింది. ఒకసారి రైట్ రౌండ్ లో వెహికల్ అయితే మీరు చూడండి. వెహికల్ అయితే బూట్ స్పేస్ అయితే చాలా పెద్దదండి దీనికి. ఒకసారి మీరు బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చండి. బూట్ స్పేస్ ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఎంత లగేజ్ అయినా సరే దీంట్లో క్యారీ అయిపోవచ్చు, ఎయిర్పోర్ట్ లగేజ్ కూడా. వెర్షన్ అయితే వి వెర్షన్ అండి ఇది. ఇంజిన్ కూడా ఫుల్ క్వాలిటీలో అయితే ఇంజిన్ అయితే ఉంది. మొత్తం గుడివాడ లింగవరం రోడ్ మా ఆఫీస్ లో అయితే వెహికల్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ప్రతి డీటెయిల్ నేను డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఇంజిన్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఇంజిన్ చూడండి, బానెట్ తీసి మీకు ఇంజిన్ చూపిస్తాను. వెహికల్ అయితే ఫ్యాన్సీ నెంబర్ అండి, చూసుకోవచ్చు మీరు, 0333 అండి. ప్రతిదీ మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇందులో ఇంజిన్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది డీజిల్ ఇంజిన్ అండి. వెహికల్ బ్యాటరీ కూడా 2023 బ్యాటరీ సంబంధించింది ఇది. వెహికల్ ఇంజిన్ పర్ఫెక్ట్ గా ఉన్నది. మొత్తం టెస్ట్ డ్రైవ్ చేశాను. సస్పెన్షన్ అంతా A to Z అంతా బాగానే ఉన్నదండి. మీరు చూసుకోవచ్చు. ఒకసారి ఇంజిన్ లో దగ్గరగా వచ్చి మీరు చూసుకోవచ్చండి. మనం ఇక్కడ ఉన్నది ఉన్నట్టయితే మొత్తం అంతా ఓపెన్ గా చూపించే ప్రయత్నం 100% అయితే నేను చేస్తాను. 2016 మోడల్ అండి. వెహికల్ బాడీ లైనింగ్ అంతా క్వాలిటీగానే ఉన్నది. బాడీ లైనింగ్ అంతా బాగుందండి. ఎక్కడా పెయింట్ మీరు చేయించుకునే పని అయితే లేదు. ఒరిజినల్ పెయింట్ అయితే, ఫుల్ ఒరిజినల్ పెయింట్ అయితే నేను చెప్పను, కానీ టచ్ అప్స్ అయితే బంపర్లకి అట్లకి టచ్ అప్లు అయితే జరిగినాయి. మొత్తం అయితే వివరంగా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ డిస్ప్లే మీద మా నెంబర్స్ ఉన్నాయి. మా నెంబర్స్కి కాల్ చేయండి. 5,70,000 అయితే ఈ వెహికల్ అయితే ఇచ్చేయబోతున్నాను. గ్రాబ్ చేసుకోండి లేట్ చేయకుండా. Thank you for watching friends, bye.